అందరికీ నమస్కారం. పండుగ అనగానే మనకేం గుర్తొస్తాయండి? కొత్త బట్టలు, బంధువుల కోలాహలం, ఆ సందడి, వీటన్నింటికన్నా ముఖ్యంగా నోరూరించే వంటకాలు కదూ? సరే, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ పండుగ పళ్ళెంలోకి ఓ చక్కటి ప్రయాణం చేద్దాం. ఇది కేవలం రుచుల గురించి మాత్రమే కాదు, మన సంస్కృతి, మన సంప్రదాయాలు, ముఖ్యంగా మన అమ్మమ్మల చేతి వంటల వెనుకున్న జ్ఞాపకాల గురించి. చూడండి, ఈ మాట చదవగానే మనసులో ఏదో మెదిలింది కదా. ఇవి వంటలు మాత్రమే కాదు, మన తల్లులు, అమ్మమ్మల జ్ఞాపకాలు. ఇది అక్షరాలా నిజం. అసలు ఆ వంటకాల వెనుక ఉన్న అసలైన ఆత్మ ఇదే. ప్రతి ముద్దలోనూ మనకు తెలుసో తెలియకో ప్రేమ, ఆప్యాయత అన్నీ కలగలిసిన జ్ఞాపకాలు ఉంటాయి. సరే, మరి ఈ రుచుల వెనుక ఉన్న సంస్కృతి ఏంటో ఓసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో చూస్తే పండుగలు, ఆహారం, మన జీవితం ఇవన్నీ ఒకదాంతో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. ఏ వేడుక తీసుకున్నా సరే దానికో ప్రత్యేకమైన వంటకం ఉంటుంది. ఆ వంటకమే ఆ పండుగకి అస్సలు ప్రాణం పోస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ జీవనం చాలా వరకు వ్యవసాయంతోనే ముడిపడి ఉంది. అందుకే కదా మన పండుగలన్నీ, ముఖ్యంగా సంక్రాంతి, ఉగాది లాంటివి పంట చేతికొచ్చిన ఆనందానికి ప్రతీకలుగా జరుపుకుంటాం. ఆ టైంలో దొరికే తాజా బియ్యం, కొత్త బెల్లం, పండిన కూరగాయలు, వీటితో చేసే వంటకాలే మన సంప్రదాయానికి అచ్చమైన నిదర్శనం. ఏ పండగైనా సరే వంట మొదలవ్వగానే మనం చేసే మొదటి పని ఏంటి? ఆ మొదటి ముద్ద దేవుడికే కదా సమర్పించేది. భక్తితో పెట్టే ఈ పవిత్ర నైవేద్యాల గురించి ఇప్పుడు కాస్త తెలుసుకుందాం. చక్కెర పొంగలి పేరు వినగానే ఆ రుచి గుర్తొస్తోంది కదా. పండుగ రోజున చాలా ఇళ్లల్లో దేవుడికి పెట్టే మొదటి నైవేద్యం ఇదే. కొత్తగా పండిన బియ్యం, పెసరపప్పు, కమ్మటి బెల్లం, ఆ పైన స్వచ్ఛమైన నెయ్యి. అబ్బో! ఈ తీపి వంటకం కేవలం రుచి మాత్రమే కాదు, అదొక పవిత్రమైన అనుభూతినిస్తోంది. ఇంతకీ అసలు నైవేద్యమంటే ఏంటి? చాలామంది అనుకుంటారు దేవుడికి పెట్టే భోజనమని. కాని అది అంతకంటే ఎక్కువ. మనకు అన్నీ ఇచ్చిన ఆ ప్రకృతికి, ఆ దైవానికి మనం కృతజ్ఞతగా సమర్పించేది. తర్వాత దాన్నే మనం ప్రసాదంగా స్వీకరించినప్పుడు అది దేవుడి ఆశీర్వాదంలా భావిస్తాం. సరే, దేవుడికి నైవేద్యం పెట్టేశాం. ఇక అసలైన వేడుక ఇక్కడ్నుంచే మొదలవుతోంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి పంచుకునే ఆ తీపి వంటకాలు, పండుగకే ప్రాణం పోసే ఆ స్వీట్స్ ప్రపంచంలోకి ఇప్పుడు వెళ్దాం రండి. ఇక ఈ లిస్ట్లో తిరుగులేని మహారాజు ఎవరంటే అరిసెలు. ముఖ్యంగా సంక్రాంతి పండుగకి ఇవి ప్రాణంలాంటివి. అసలు అరిసెలు లేని సంక్రాంతిని మనం ఊహించుకోగలమా? చాలా కష్టం.
అరిసెలు చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ వాటి తయారీ ఓ పెద్ద కళ. కొత్త బియ్యం పిండి, నువ్వులు అంతా బానే ఉంటుంది. కానీ అస్సలు మ్యాజిక్ అంతా ఎక్కడుందంటే బెల్లం పాకంలో. ఆ పాకం పర్ఫెక్ట్గా కుదరడంలోనే మన అమ్మమ్మల, అమ్మల నైపుణ్యం మొత్తం దాగి ఉంటుంది. ఒక అరిసెలో పండుగ ఆనందం దాగి ఉంటుంది. ఎంత బాగా చెప్పారో కదా! నెయ్యిలో దోరగా వేగిన ఆ అరిసెను ఒక్కసారి కొరికి చూస్తే చాలు, ఆ తీపిలో, ఆ మెత్తదనంలో పండుగ సంతోషం మొత్తం మనకు దొరికేస్తుంది. అరిసెల తర్వాత మనం మాట్లాడుకోవాల్సిన మరో అద్భుతమైన తీపి వంటకం బూరెలు. కొన్ని చోట్ల వీటిని పూర్ణాలు అని కూడా అంటారు. లోపలేమో శనగపప్పు, బెల్లంతో చేసిన మెత్తటి తియ్యటి పూర్ణం, పైనేమో కరకరలాడే బియ్యం పిండి కోటింగ్. ఆహా, ఆ రుచే వేరండి బాబూ! బూరెలు రుచి సంగతి పక్కన పెడితే, అవి నూనెలో వేగుతున్నప్పుడు ఇంటి నిండా ఒక సువాసన వస్తుంది చూసారా? అదొక అద్భుతం. ఆ వాసన రావడం మొదలైందంటే చాలు, ఇక ఇంట్లో పండుగ వాతావరణం స్టార్ట్ అయినట్టే లెక్క. ఆ సువాసనే పండుగకి అసలైన welcome చెబుతుంది. సరే, ఇన్ని తీపి వంటకాల గురించి మాట్లాడుకున్నాం కదా, కాని పండుగ భోజనమంటే కేవలం తీపి మాత్రమే కాదు, దానికి సరైన జోడీగా కాస్త కారం కారంగా కూడా ఉండాలి. ఆ రుచుల బ్యాలెన్స్ కోసం ఇప్పుడు మనం కరకరలాడే పిండివంటల వైపు వెళ్దాం. ఇక పిండివంటల విషయానికొస్తే ప్రతి పండుగకి ఇళ్లల్లో తప్పకుండా కనిపించేవి రెండే రెండు: కరకరలాడే జంతికలు అంటే మురుకులు, ఇంకా చెక్కలు. ఒక స్వీట్ తిన్న తర్వాత నాలుకకు కాస్త మార్పు కావాలనిపించినప్పుడు ఇవి తింటే ఆ ఫీలింగే వేరు. గారెలు, ఈ పేరు వింటే చాలు నోట్లో నీళ్లూరుతాయి కదా. వేడివేడిగా కరకరలాడుతూ తినే గారెలు ఒక ఎత్తైతే, అవే గారెల్ని చల్లటి మసాలా పెరుగులో నానబెట్టి చేసే పెరుగుగారెలు అంటే ఆవడలు, అదో మరో అద్భుతం. ఒకటి హాట్ అండ్ క్రిస్పీ, ఇంకొకటి కూల్ అండ్ సాఫ్ట్. ఈ రెండూ పండుగ భోజనానికి ఒక స్పెషల్ టచ్ ఇస్తాయి. ఓకే, స్వీట్స్ అయ్యాయి, హాట్ ఐటమ్స్ అయ్యాయి. ఇప్పుడు మనం క్లైమాక్స్కొచ్చేశాం. పండుగ రోజున అందరూ కలిసి ఆత్రంగా ఎదురుచూసే ఆ ప్రధాన భోజనం. ఇదే అసలు వేడుకకు గుండెకాయ లాంటిది. ఆంధ్ర పండుగ భోజనం ఈ మాట అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేదేది? పులిహోర. ఆ చింతపండు పులుపు, పచ్చిమిర్చి ఘాటు, పోపుల కమ్మటి వాసన. అసలు పులిహోర లేని శుభకార్యం మన దగ్గర ఉంటుందా చెప్పండి? ఉండనే ఉండదు. అంటే పులిహోర కేవలం ఒక వంటకం కాదన్మాట, అదొక సంప్రదాయం. ఏ శుభకార్యం మొదలవ్వాలన్నా, ఏ పండుగ మొదలవ్వాలన్నా పులిహోర ప్రసాదంతోనే స్టార్ట్ చెయ్యడం మనకు శుభానికి సంకేతం. పులిహోర పక్కా శుభారంభం. అయితే మరి మొత్తం ఆంధ్ర భోజనానికి రాణి లాంటి వంటకమేది? అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి? ఎస్, అదే Gutti Vankaya కూర.
ఆంధ్ర భోజనం గురించి మాట్లాడుతున్నప్పుడు దీని పేరు చెప్పకపోతే ఆ మాటకి అర్థం లేదు. ఇది కేవలం ఒక కూర కాదు, ఇది ఆంధ్ర వంటలకే ఒక మణిముకుటం లాంటిది. గుత్తి వంకాయ ఎందుకు అంత స్పెషల్ అంటారా? ఆలోచించండి. లేత వంకాయల్ని 4 ఘాట్లు పెట్టి అందులో ఘాటుగా నూరిన మసాలా ముద్దని కూరి దాన్ని నూనెలో నెమ్మదిగా మగ్గిస్తారు. ఆ మసాలా నెమ్మదిగా వంకాయలోకి ఇంకి అద్భుతమైన రుచి, సువాసన వస్తాయి. ఇది కేవలం రుచి కాదు, మన సంప్రదాయం. మన ఈ రుచికరమైన ప్రయాణం చివరికి వచ్చేస్తుంది. వెళ్లే ముందు ఈ వంటకాల వెనుక ఉన్న లోతైన అర్థాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఎందుకంటే ఇవి కేవలం ఆ పూట కడుపు నింపే భోజనం మాత్రమే కాదు. నిజమే, ఈ వంటకాలు మన సంస్కృతి, మన పెద్దవాళ్లు మనకందించిన ఒక అమూల్యమైన వారసత్వం. ఈ రుచుల్ని, వాటి వెనుకున్న సంప్రదాయాల్ని కాపాడుకుని వాటిని మన నెక్స్ట్ జనరేషన్కు అందించాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది. అయితే అసలు ప్రశ్న ఇక్కడే వస్తోంది. ఈ సాంస్కృతిక వారసత్వాన్ని మనం ఎలా కాపాడుకోగలం? ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ ప్రపంచంలో మన అద్భుతమైన వంటల సంప్రదాయాలను సజీవంగా ఉంచడానికి మనమేం చేయొచ్చు? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం. ఆలోచించండి.